మీరు మీ తండ్రిని అడగక మునుపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను. తెలిసినప్పుడు మనం మరి ఇంకా ప్రార్థన ఎందుకు చేయాలి? ఏంటండి? ఆయనకు తెలిసినప్పుడు మనము ప్రార్థన ఎందుకు చేయాలి? ఇవ్వచ్చు కదా. ఇన్ని ఇబ్బందుల్లో నేనున్నప్పుడు, ఇంత ఆవేదనలో నేనున్నప్పుడు, ఇన్ని కష్టాలలో నేనున్నప్పుడు నాకు ఇవ్వచ్చు కదా అని ఈ మాట కోసం చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు. నిజమే, మనకున్నటువంటి ఆనందకరమైనటువంటి విషయాలు కావచ్చు, మనకున్నటువంటి దుఃఖకరమైనటువంటి విషయాలు కావచ్చు, అంతా కూడా మన ప్రభువుకు తెలుసు. మరి ఎందుకండి ఇవ్వలేకపోతున్నారు? ఎందుకు ఇంత వేదనలో ఉన్నాను కదా, ఎంత బాధలో ఉన్నాను కదా, అనారోగ్య పరిస్థితుల మధ్యలో ఉన్నాను కదా, ఏంటి నా పరిస్థితి, ఎందుకు ఇవ్వలేకపోతున్నాడు, అసలు కారణం ఏంటి? ఈ విషయాన్ని చెప్పబోయే ముందు మీకు అర్థమయ్యడానికి ఒక విషయం చెప్తాను. మన ఇంటికి ఎవరైనా అడుక్కున్న వాళ్ళు వచ్చారనుకుందాం, ఎలా ఉంటారు వాళ్ళు? మంపురు జుట్టు వేసుకొని, చినిగిపోయినటువంటి బట్టలు వేసుకొని, అడుక్కునేటటువంటి పాత్ర దుమ్ము బట్టి ఇల్లులు తిరుగుతున్నప్పుడు దుమ్ము పట్టినటువంటి ఆ పాత్రతోటి మన ఇంటికి వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు మనం ఏం చేస్తూ ఉంటాం? ఎవరైనా సరే, ఎంతటి మనసు లేనటువంటి కఠినాత్ముడైనా సరే, శుభ్రంగా లేనటువంటి పాత్రలో అన్నం పెట్టాలంటే పెడతారా? ఎందుకు? శుభ్రంగా లేనటువంటి పాత్రలో భోజనాన్ని పెట్టినప్పుడు విలువైనటువంటి నువ్వు పెట్టేటటువంటి శుభ్రమైనటువంటి ఆహారాన్ని లేదా మంచి ఆహారాన్ని పనికి మాలినటువంటి పాడైపోయినటువంటి పాత్రలో పెడితే పాడైపోయినటువంటి పాత్ర విలువైనటువంటి ఆహారాన్ని పాడు చేస్తూ ఉంటుంది. దాని అర్థం ఏంటి? పాడైపోయినటువంటి పాత్ర విలువైనటువంటి, ఎంత విలువైనటువంటి ఆహారాన్ని తినకుండగా ఒకవేళ తింటే ఏమవుతుంది? ఇంకా బహుభయంకరమైనటువంటి కష్టాల్లో నీకు కూరుకొని పోతావు. అవునా కాదా? ఎందుకు? అనారోగ్యాలు వచ్చి, కుదిరినటువంటి రోగాలు వచ్చి కూరుకొని పోతూ ఉంటావు. ఇప్పుడు అర్థం కావాలి మీకు. ఏం అర్థం కావాలి? నువ్వైనా నేనైనా, అయా నువ్వు నీ జాలితనాన్ని చూసి, నీ పిల్లల్ని వెంటేసుకొని వచ్చినటువంటి నీ యొక్క పరిస్థితిని చూసి నాకు జాలి వేసిందయ్యా, అయితే నువ్వేం చేయలేసా, నీకు నేను కడుపారా అన్నం పెడతా, మా ఇంట్లో రాత్రి చికెన్ చేసాం అది నీకు పెడతా, అయితే నీ పాత్రను అర్జెంటు కడుక్కోయ్యా, నీ మలినమైనటువంటి నీ పాత్ర శుభ్రంగా కడుక్కొని వస్తే పెడుతున్నటువంటి నాకు తృప్తి అయ్యా. ఒకవేళ ఆరాటంతో నువ్వు తినాలని పెట్టినా నా మనసు ఒప్పట్లేదయ్యా అంటవా అనవా?
అయ్యా నీకు తినాలని కోరుకుంది కాదంటలే, నాకు పెట్టాలని ఆశ అయితే ఉంది కాదంటలే, ఒకవేళ ఆరాటం మీద నువ్వు తినాలని తింటావేమో, కానీ నేను పెడుతున్నటువంటి వాడిని నేను ధనికున్నేం కాదు, పేదవాడినైనా కూడా కాస్తో కోస్తో మనసుందయ్యా నాకు. కాబట్టి ఆ పనికి మాలినటువంటి పాత్రలో నేను అన్నం పెట్టడానికి మాత్రం నాకు ఇష్టం లేదయ్యా. ఖచ్చితంగా మన ప్రభువు కూడా ఎంగిలి పాత్రలాగా మన జీవితాలు ఉన్నాయి. కడగనటువంటి ఒక గిన్నెలాగా మన యొక్క జీవితాలు ఉన్నాయి. కడగనటువంటి నేత్రాలు, కడగనటువంటి మనస్సు, చెడిపోయినటువంటి చేతులు, పాపిష్టి నడకలతో ఉన్నటువంటి నడకలు, తప్పుడు ఆలోచనలు అనేటటువంటి ఈ పాత్ర, అనగా దేహం అనేటటువంటి ఈ పాత్ర అంతా కూడా ఉన్నది. కాబట్టే నువ్వు బాధపడుతుంటే దేవుడు బాధపడుతున్నాడు, కానీ ఆ విలువైనటువంటి ఆశీర్వాదాన్ని అలాగే ఆపేశాడు. ఆ విలువైనటువంటి ఆశీర్వాదాన్ని, ఎవరికీ దక్కనటువంటి విలువైనటువంటి ఆశీర్వాదాన్ని నీ కొరకు నా కొరకు సిద్ధం చేసి పెట్టాడు. కానీ అది నీ పాత్రలో వేస్తే విలువైనటువంటి ఆ దేవుని యొక్క ఆశీర్వాదం కూడా పడవేయాల్సి వస్తూ ఉంటుంది, ఉపయోగం లేకుండా పోతూ ఉంది. కాబట్టి ప్రియ తల్లి, ఈరోజు ప్రభువే చెప్పాడు ఏమని? ఆయన చేతులు లేదా ఆయన దీవించడానికి సిద్ధంగానే ఉన్నాడు, కానీ ఆయన యొక్క ఆశీర్వాదాన్ని, విలువైనటువంటి ఆశీర్వాదాన్ని పొందుకోవడానికి మనం మాత్రం శుభ్రంగా మాత్రం లేము. ఈరోజు చెప్పలేస్తారా? అయ్యా నేను శుభ్రంగా ఉన్నానని, నా ఆత్మ పరిశుభ్రంగా ఉన్నదయ్యా, నా మనస్తత్వం పరిశుభ్రంగా ఉన్నదయ్యా, నా హృదయము నిజంగా శుభ్రంగా ఉన్నదయ్యా, నాలో అరికాలు మొదలుకొని నడి నెత్తి వరకు ఎక్కడ కూడా ఏ లోటుపాటు లేకుండా శుభ్రంగా ఉన్నదని ధైర్యంగా ఎంతమంది మనలో చేతులు ఎత్తలేస్తూ ఉంటారు? ఎత్తని చూద్దాం. మళ్ళీ చెప్తున్నా, నువ్వు ఇలాంటి పరిశుభ్రమైనటువంటి దేవుని ముందే ధైర్యంగా అయా నేనున్నాను నాయనా, నా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు పరీక్షించుకో, దుమ్ము లాంటి పాపిష్టి పనులు నాలో ఎక్కడైనా ఉంటే చూసుకో అని దేవునికి ధైర్యంగా చెప్పేటటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారు? అలా ధైర్యంగా చెప్పగల సత్తా నీకుంటే దేవుని ఆశీర్వాదం కొరకు నువ్వు ప్రార్థన కూడా చేయాల్సిన అవసరం లేదండి.